గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద. ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటిది తులసి మాలనైతే చేద్దామనుకుంటున్నాను. ఇప్పుడే పూజ అయిపోయింది. పూజ అయిపోయినాక ఏంటక్క అనుకుంటున్నారా? నేనైతే పూజ చేశాను. మా హస్బెండ్ పూజ చేసే టైంకి మాల తయారు చేద్దామనేసి అనుకున్నా. ఎందుకంటే మాల చేశాక పూజ చేద్దాం అనుకున్నాను. లేట్ అయిపోతుంది దీపం ముట్టియడం అనేసి దీపం అయితే ముట్టించేసాను. తను దండం పెట్టుకుని తను హారతి ఇచ్చే టైంకి చేద్దాం అనుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి ఇలా తులసి మాల వేయడం అన్న, పిండి దీపాలు దీపారాధన చాలా ఇష్టం అన్నమాట. ఏదో తెలియనటువంటి మనసుకి చాలా ప్రశాంతత, హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది నాకు. ఇదిగోండి, మనం ఇలా మిద్దె తోటలో వచ్చిన చెట్టు ఎంత హెల్దీగా ఉంటుందో. మనం రోజు దేవుడికి పూజ చేస్తాం కదా, ఆ చెట్టు అయితే అంత హెల్దీగా ఉంటుంది. ఇదిగోండి, చాలా చెట్లు ఇలా పెంచుకుంటూ ఉంటాను అనమాట తులసి మొక్కలు. ఎందుకు అంటే మనకి ఇలా దమ్ము వచ్చేస్తుంది. తులసి మాల వేసుకోవాలనుకున్నప్పుడు ఉపయోగపడుతుంది. ఈరోజు అయితే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. ముగ్గురికి 3 ప్లేట్లు పెట్టేసి అత్తయ్య వాళ్ళు తినడం అయిపోయింది. సిమ్లో పెట్టేస్తున్నాను, అది ఉడుకుతూ ఉంటుంది. పప్పుచారు చేశాను, పల్లె చట్నీ చేసిన. నేను పైనకెళ్ళి తెంపుకొచ్చాను కదా తులసి దళాలు, వీటితో మాలనైతే తయారు చేస్తాను. ఆ లోపల మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. మాల సమర్పించుకుని మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చుకుందాం. ఇక తీసుకొచ్చుకున్నాను, ఒకసారి అయితే వాటర్తో వాష్ చేసుకున్నాను.
సీరియస్లీ, నేనెవరో కూడా మీకు తెలీదు. సడన్గా ఇలా వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే?
ఓకే ఓకే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నేను.